Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం ఈ వీడియోలో వచ్చేసి సౌతర్న్ రైల్వే జోన్ పరిధిలో ఉన్న కొన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్స్ని ఐసీఎఫ్ నుంచి LHB కోచెస్కి అయితే అప్గ్రేడ్ చేస్తున్నారు. సో ఈ ట్రైన్స్ వచ్చేసి మన రాయలసీమ మీదుగానే వెళ్తాయి. ఆ ట్రైన్స్ ఏంటో మరియు ఆ కొత్త LHB కాంపోజిషన్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక వివరాల్లోకి వెళ్తే train number double two six zero one double two six zero two M G R Chennai Central Sainagar Shirdi M G R Chennai Central weekly super fast express. అలాగే ఈ ట్రైన్కి రేక్ షేరింగ్ ఉన్న train number one six double zero three one six double zero four M G R Chennai Central Nagarsol Express train యొక్క ప్రజెంట్ కోచ్ కాంపోజిషన్ వచ్చేసి మనకి ఈ ట్రైన్ ఐసీఎఫ్ కోచెస్తో అయితే నడుస్తుంది. ఇందులో రెండు ఎస్ఎల్ఆర్డి కోచ్లు, రెండు జనరల్ కోచ్లు, పదమూడు స్లీపర్ కోచ్లు, మూడు థర్డ్ ఏసీ కోచ్లు, అలాగే మూడు సెకండ్ ఏసీ కోచ్లు, మొత్తం ఇరవై మూడు ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉండేవి. ఈ ట్రైన్ LHB కోచెస్కి అప్గ్రేడ్ చేసిన తర్వాత ఒక లగేజ్ కమ్ బ్రేక్ వ్యాన్ మరియు ఒక ఎస్ఎల్ఆర్డి, అలాగే నాలుగు జనరల్ కోచ్లు, ఎనిమిది స్లీపర్ కోచ్లు, మూడు సెకండ్ ఏసీ మరియు నాలుగు థర్డ్ ఏసీ, అలాగే ఒక థర్డ్ ఎకానమీ కోచ్లు, మొత్తం ఇరవై రెండు LHB కోచ్లతో అయితే నడుస్తుంది. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి వయా కడప, గుత్తి, డోన్, కర్నూలు సిటీ, మహబూబ్ నగర్, కాచిగూడ మీదుగా అయితే నాగర్సోల్ వెళ్తుంది. అలాగే సాయినగర్ షిరిడి వెళ్ళేటప్పుడు మాత్రం ఈ ట్రైన్ వయా జోలార్పేట, బెంగళూరు, ధర్మవరం, అనంతపురం, గుంతకల్ మీదుగా అయితే వెళ్తుంది. మరొక ట్రైన్ వచ్చేసి train number one double six one three one double six one four Coimbatore Rajkot Coimbatore express train. ఈ ట్రైన్ యొక్క ప్రజెంట్ ఐసీఎఫ్ కోచ్ కాంపోజిషన్ వచ్చేసి రెండు ఎస్ఎల్ఆర్డి కోచ్లు, మూడు జనరల్ కోచ్లు, తొమ్మిది స్లీపర్ కోచ్లు, అలాగే ఏడు థర్డ్ ఏసీ కోచ్లు మరియు ఒక సెకండ్ ఏసీ, మొత్తం ఇరవై రెండు ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉండేవి. సో ఈ ట్రైన్ LHB కోచెస్గా అప్గ్రేడ్ చేసిన తర్వాత ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ వచ్చేసి ఒక లగేజ్ కమ్ బ్రేక్ వ్యాను మరియు ఒక ఎస్ఎల్ఆర్డి, అలాగే నాలుగు జనరల్ కోచ్లు, ఎనిమిది స్లీపర్ కోచ్లు, ఒక సెకండ్ ఏసీ, అలాగే ఏడు థర్డ్ ఏసీ కోచ్లు, మొత్తం ఇరవై రెండు LHB కోచ్లు అయితే ఉంటాయన్నమాట. సో ఈ ట్రైన్ కూడా మన రాయలసీమలో ఉన్న హిందూపూర్, ధర్మవరం, అనంతపూర్, గుత్తి, గుంతకల్ మీదకైతే కోయంబత్తూర్ రాజ్కోట్ మధ్య అయితే ఈ ట్రైన్ నడుస్తుంది. సో ఈ ట్రైన్స్ యొక్క LHB కోచ్ కాంపోజిషన్ ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందన్న అప్డేట్ అయితే లేదు, కానీ ఈ ట్రైన్స్ని మాత్రం LHB కోచ్లకు అయితే అప్గ్రేడ్ చేస్తున్నారు. ఒకవేళ డేట్ సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే మీకు తెలియజేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ రాయలసీమ మీదుగా వెళ్తున్న సౌత్రన్ రైల్వే జోన్ పరిధిలోని కొన్ని రైళ్ల ఐసీఎఫ్ నుంచి ఎల్హెచ్బికి అప్గ్రేడ్ చేస్తున్న అప్డేటు. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.